మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రశస్త నామములో యూట్యూబ్ ఛానల్ ద్వారా వెలువడుతున్నటువంటి krupa_vagdhanam వీక్షిస్తున్న మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. బాగున్నారండి? దేవుడు కృపచేత మనమందరం కూడా ఈ విధంగా ఒకరినొకరు ఆయన వాక్యం చేత ఆదరించుకుంటూ బలపరచబడుతూ దేవుని కృపలో వర్ధిల్లడానికి దేవుడు మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తున్నాడు. ఆయనకు ఎల్లప్పుడూ కృతజ్ఞత కలిగి జీవిద్దాం. దేవుడు ఈ దినాన్ని మనకిస్తున్న వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. యోబు గ్రంథం 8వ అధ్యాయము 22వ వచనం. అయితే ఇంకనూ ఆయన నీకు నోటి నిండా నవ్వు కలుగజేయును, ప్రహర్షంతో నీ పెదవులను నింపును. దేవుడు ఉదయకాలం మనతో మాట్లాడుతున్న మాట, యోబు ఏ విధంగా నీతిగా యథార్థతగా భయభక్తులు కలిగి చెడుతనాన్ని విసర్జించి ఆయన సన్నిధిలో న్యాయముతో ప్రవర్తించిన ఆ ప్రవర్తన జీవితం దేవుడికి ఎంతో ఇష్టకరంగా మార్చబడింది. కాబట్టి యోబుని దేవుడు ఏమాత్రం కూడా ఏ ఆపదొచ్చినా, ఎంత కష్టం వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా విడిచిపెట్టకుండా దేవుడు గొప్ప వాగ్దానం ఇచ్చి బలపరుస్తున్నాడు. అతని నోటి నిండా నవ్విస్తానని, ఆ ప్రహర్షంతో నిన్ను బలపరుస్తానని, నీ పెదవులను నింపుతానని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఈ దినాలలో మన జీవితాల్లో కూడా అనేక విధమైన కష్టాలు, బాధలు, శ్రమలు మనం ఎదుర్కొంటున్నప్పటికీ కూడా దేవుడు వాగ్దానాన్ని ఆనాడు భక్తులు అందరూ కూడా దేవుడు ఇంత గొప్ప సాక్ష్య సమూహాన్ని మీ ఎదుట నేను మేఘం వలె ఉంచాను అని ఆయన చెప్పాడు. కాబట్టి ఈ భక్తులైన వారందరి జీవితాలను మనం చదివినట్లయితే వారి జీవితాల్లో కష్టాల్లో ఏ విధంగా దేవుని కొరకు నిలిచి ఉన్నారో, ఏ విధంగా వారు ఆ శ్రమ నుంచి విడుదల పొంది దేవునిలో గొప్ప ఆనందాన్ని, మేలును పొందుకున్నారో, ఈ దినాల్లో మన జీవితాల్లో కూడా మనకున్న కష్టాన్ని, మనకున్న దుఃఖాన్ని, మనకున్న వ్యాధుల్ని, మనకున్న రుణబంధకాల్ని ఆయన విడుదల చేసి శ్రమ నుండి తప్పించి మన నోటి నిండా నవ్విస్తానని, ప్రహర్షంతో నీ పెదవులు నింపుతానని ఆయన వాగ్దానం చేస్తున్నాడు. ఈ దినాన్ని నువ్వు ఏ కష్టంతో, కన్నీటితో, బాధతో ఉన్నావో దేవుడు ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ఆ మాట నీవు నమ్మి నా నోటి నిండా దేవుడు నవ్విస్తాడు, నన్ను ప్రహర్షంతో నన్ను నింపుతాడు, నా పెదవులను నింపుతాడు అని నువ్వు విశ్వసించినట్లయితే దేవుడు నీ జీవితంలో కూడా ఆ బాధాకరమైన, ఆ వేదనకరమైన సమస్యను తప్పించి సంతోషంగా నేను చేస్తాను అని ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ఆ వాగ్దానం నమ్మి ప్రయాణం చేయి. నీ కుటుంబంలో సమాధానము, శాంతి, నెమ్మది, నీ నోటి నిండా నవ్వును ఆయన నింపునుగాక. ఆమేన్.